Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈరోజు మనము EO grade-3కి సంబంధించి పేపర్ 2లో భాగంగా 8వ చాప్టర్ సంబంధించినటువంటి విశిష్ట అద్వైతాన్ని ప్రతిపాదించినటువంటి రామానుజాచార్యుల గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను డిస్కస్ చేద్దాం. సో మనకు విశిష్ట అద్వైతము అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి వ్యక్తి ఎవరై అంటే సో రామానుజాచార్య. అద్వైతం అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి వ్యక్తి ఎవరు? ఆది శంకరాచార్యుడు కాగా విశిష్ట అద్వైతం అని అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి వ్యక్తి సో రామానుజాచార్య అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను 11వ శతాబ్దానికి చెందినవాడు, చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఇతను అసలు పేరు ఏం పేరు అంటే ఇలయ పెరుమాల్. సో అసలు పేరు ఏంటంటే ఇలయ పెరుమాల్ అనే పేరు గుర్తుపెట్టుకోవాలి. ఇతను సో ప్రారంభించినటువంటి భక్తి ఉద్యమం ఏంటిది? వైష్ణవము. ఇతను ఒక ఆల్వార్గా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆల్వార్ అంటే ఎవరు? ఎవరైతే మనం విష్ణువుని పూజిస్తారో, సో ఎవరైతే విష్ణువుని పూజించే గురువులను మనం ఏమంటామంటే ఆల్వార్లు అంటారని మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. సో ఈయన 1017లో, సో 1017లో శ్రీ పెరంబుదూర్, తమిళనాడులో ఉన్నటువంటి శ్రీ పెరంబుదూర్లో జన్మించడం జరిగింది. అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగంలోనే విష్ణు దేవాలయాల పూజారిగా పనిచేస్తూ మరణించడం జరిగింది. ఇతను జన్మించింది ఎక్కడయ్యా? తమిళనాడులోని శ్రీ పెరంబుదూరు కాగా మరణించింది మాత్రం తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగంలోగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతనే ఉంది. అదేవిధంగా ఈయనకు కొన్ని బిరుదులు ఉన్నాయండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్లో. ఒకటి వచ్చేసరికి ఉదయావర్, సో ఉదయావర్, ఎంపేరుమానర్, అదేవిధంగా Yatiraja. So these are the titles of the Ramanujacharya అని గుర్తుపెట్టుకోవాలి. ఒకటేంటిది? ఉదయావర్. అదేవిధంగా రెండోది ఏంటిది? సో ఎంపేరుమనర్, అదేవిధంగా యతిరాజ. ఈ మూడు కూడా సో రామానుజాచార్య యొక్క బిరుదులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతనే ఉంది. అయితే ఇతను భక్తి ఉద్యమాన్ని దేని కేంద్రంగా ముందుకు తీసుకెళ్లాడంటే విఠోబా ఆలయము, పండరీపురంలో ఉన్నటువంటి విఠోబా ఆలయాన్ని కేంద్రంగా చేసుకొని భక్తి ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళడంగా జరిగింది. సో ఇతను యాదవ ప్రకాశ, చాలా చాలా ఇంపార్టెంట్ అండి, యాదవ ప్రకాశ అనే గురువు వద్ద శిష్యరికం పొందగా వైష్ణవాన్ని మాత్రం పెరియానంది అనే గురువు వద్ద, చాలా చాలా ఇంపార్టెంట్, వైష్ణవాన్ని మాత్రం పెరియానంది అనే గురువు వద్ద నుండి నేర్చుకోవడం జరిగిందిగా గుర్తుపెట్టుకోవాలి. ఈయన తత్వమైనటువంటి విశిష్ట అద్వైతం చాలా చాలా ఇంపార్టెంట్. విశిష్ట అద్వైతము ఆది శంకరాచార్యుడు యొక్క అద్వైతానికి మార్పు. సో ఇతను ప్రారంభించింది ఏంటిది? వైష్ణవంను ప్రారంభించడం జరిగిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. వైష్ణవాన్ని ప్రారంభించిందిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరము ఉంది. సో వీరు కృష్ణుని అవతారమే నిజమైనదని విశ్వసిస్తారు. అదేవిధంగా శ్రీ వైష్ణవ తత్వంలో శంకరాచార్య తత్వము మరియు పంచారత్న తత్వం కలిసి ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇతను స్థాపించింది ఏంటిది? శ్రీ వైష్ణవాన్ని స్థాపించడం జరిగింది. ఈ శ్రీ వైష్ణవ తత్వంలో శంకరాచార్య తత్వము మరియు పంచారత్న తత్వం కలిసి ఉంటుంది. వీరు సత్యం, శివం, సుందరంను దైవంగా స్మరిస్తూ ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇతను ప్రతిపాదించినటువంటి తత్వం ఏంటిది? విశిష్ట అద్వైతము. సో విశిష్ట అద్వైతం అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను శ్రీ వైష్ణవ తత్వంలో ఇతను ప్రతిపాదించినటువంటి శ్రీ వైష్ణవ తత్వంలో ఆది శంకరాచార్య యొక్క తత్వము, అదేవిధంగా పంచారత్న తత్వం రెండు కలిసి ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈయన ప్రాపతి మార్గం అనగా స్వయం సమర్పణ అనే భక్తి మార్గం ద్వారా మోక్షం సాధించవచ్చు అని తెలిపారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రాపతి మార్గాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు మనకు? ఓకే, రామానుజాచార్యని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇతని శిష్యులను గమనించినట్లయితే ఓకే, కూరాత్వజాన్, అదేవిధంగా ముదిలియందన్, అదేవిధంగా అనంతజ్వార్. సో వీరు ఎవరి యొక్క శిష్యులయా? ఎవరి యొక్క శిష్యులు? రామానుజాచార్య యొక్క శిష్యులుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో ఇక్కడ మనం ఇంకొక పాయింట్ ఏంటంటే ఇతని యొక్క రచనలు మనకు చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్లో. ఒకటోసరికి వేదాంత సంగ్రహ, అదేవిధంగా వేదాంత సార చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వేదాంత సార, అదేవిధంగా వేదాంత సంగ్రహం, సో వేదాంత దీపిక, శ్రీ భాష్య, అదేవిధంగా గీతా భాష్య అనేవి ఇతని యొక్క వ్యాఖ్యలు. వరుసగా బ్రహ్మసూత్రాలకు, భగవద్గీతకు వ్యాఖ్యానాలు. ఇది బాదారాయని వేదాంత మరియు బ్రహ్మసూత్రాలు. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ పాయింట్లు. ఒకటేంటిది వేదాంత సంగ్రహ, రెండోది వచ్చేసరికి ఏంటిది వేదాంత సార, సో వేదాంత దీపిక, శ్రీ భాష్య, గీతా భాష్య. ఇవి మనకు ఎగ్జామినేషన్ పాయింట్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈయనను రాజ్య బహిష్కరణ చేసినటువంటి వ్యక్తి ఎవరు? సో మనకు వచ్చేసరికి కులోత్తుంగ చోళుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కులోత్తుంగ చోళుడు ఇతన్ని రాజ్య బహిష్కరణ చేయడం జరిగింది. అయితే ఇక్కడ హోయసాల రాజు అయినటువంటి విష్ణువర్ధనుడు ఇతనికి ఆశ్రయం కల్పించాడు. సో మనం చూసాం దశావతార సినిమాలో ఫస్ట్ సీను ఇతను సంబంధించింది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను రాజ్యం నుంచి తరిమి వేసినటువంటి వ్యక్తి ఎవరు? కులోత్తుంగ చోళుడు, చోళరాజు అయినటువంటి కులోత్తుంగ చోళుడు. సో ఇతన్నే మనం కులోత్తుంగ చోళుడు ఇతన్ని రాజ్యం నుంచి బహిష్కరణ చేయగా ఇతను ఎక్కడికి వెళ్ళాడు? హోయసల రాజ్యానికి, అంటే ద్వారకా సముద్రం రాజధాని అటువంటి హోయసాల రాజ్యానికి వెళ్ళినటువంటి వ్యక్తి రామానుజాచార్యని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరము. అక్కడ ఆశ్రయించినటువంటి రాజు ఎవరంటే విష్ణువర్ధనుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే రామానుజాచార్యుల మరణం తర్వాత ఈ విశిష్ట అద్వైతం అనేది రెండు శాఖలుగా విడిపోయింది. ఒకటి వచ్చేసరికి ఏంది టెంకలి, రెండోది వచ్చేసరికి మనకు వడకలై అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి రెండు కూడా శాఖలుగా సమతామూర్తి విగ్రహం. సో దీన్ని ఏమంటామంటే statue of equality. Statue of equality, సమానత్వంను వ్యాప్తి చేసిన సో రామానుజాచార్య విగ్రహాన్ని 216 అడుగుల ఎత్తుతో హైదరాబాద్లోని ఎక్కడ ముచ్చింతల్, హైదరాబాద్లోని ముచ్చింతల్ వద్ద 2022 ఫిబ్రవరి 5న సో నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించడం జరిగింది. సో దీనిని సో రామానుజాచారి యొక్క 1000 సంవత్సరాల జన్మదినాన్ని పురస్కరించుకొని ఆవిష్కరించడం జరిగింది. సో ఈ విగ్రహాన్ని పంచలోహాలతో తయారు చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, పంచలోహాలతో తయారు చేయడం జరిగింది. సో ఇది ప్రపంచంలోనే కూర్చొని ఉన్న లోహ విగ్రహాలు అత్యంత ఎత్తైనదిగా రికార్డులకు ఎక్కింది. అదేవిధంగా కూర్చున్న విగ్రహాలలో ప్రపంచంలో రెండవ ఎత్తైనది. సో దీనికోసము మొత్తము 1000 కోట్ల నిధులతో నిర్మించడం జరిగిందిగా గుర్తుపెట్టుకోవాలి. Thank you.